అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 3వ శ్లోకము భావముతో. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిజరీ దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజలదౌ నిమగ్నానం ద్రష్ట మురరిపు వరాహస్య భవతి. భావము: జగదంబ, నీవు లోపలనున్న అవిద్య అనే చీకటిని తొలగించే సూర్యదీప నగరివి. ఎందరో సూర్యులను ఉత్పత్తి చేయగలిగే కాంతి స్వరూపిణివి. జడబుదుల పాలికి చైతన్యమనే పుష్పగుచ్చము నుండి స్రవించే అమృతధారవు, చైతన్య స్వరూపిణివి. దరిద్రులకు సంపదలనిచ్చే చింతామణుల మాలవు. సంసార సముద్రంలో మునిగిన వారిని ఉద్ధరించడంలో శ్రీ మహావిష్ణువు అవతారమైన ఆదివరాహస్వామి కోరవంటి దానవు. శ్రీమాత్రే నమః.